మొదటిగా ఒక వార్తని నేను చదువుతాను. ఇది మనం దీని తర్వాత మనం చర్చలోకి వెళ్ళచ్చు. Bid to destroy Gandhi's legacy, bid to destroy Gandhi's legacy, Sarva Seva Sangh building in Varanasi demolished, protesters detained. ఇది ఇరవై మూడో తారీఖున ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన వార్త. దీని గురించి పెద్దగా చర్చ ఏమీ జరగలేదు. మన <laughs> సోషల్ మీడియా గ గందరగోళం అయిపోవాలి, ఏమి కాదు. ఎందుకంటే ఒక సర్వసేవా సంఘని ఒక gandhi గాంధేయ సంస్థ వారణాసిలో ఉంది. ఎక్కడంటే అది గంగా తీరంలో ఉంది. దాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూల్చేసింది మొత్తంగా. దానిలో ఒక స్కూల్ ఉంది, ఒక లైబ్రరీ ఉంది, అలాగే ఇంకా కొన్ని కొన్ని అక్కడ gandhi విగ్రహం ఉంది. ఇలాగా మొత్తం మీద అది వినోబా భావే లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు దాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. సంస్థని చాలా సంవత్సరాలుగా ఉంది. దాన్ని దాని పట్ల దాని గురించి ఒక లీగల్గా జరుగుతోంది. అయితే ఏంటంటే వీళ్ళు అనేది ఏంటంటే ఈ హిందుత్వవాదులు కోర్టులో గెలవడానికి చాలా ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంస్థ ఇది, ఇదంతా కూడా మా భూమే అనేసి. అయితే ఒక ఆరు బుల్డోజర్స్ వచ్చి ఆ సంస్థని మొత్తంగా కూల్చేసాయి. దాంట్లో లైబ్రరీ ఉంది, మంచి లైబ్రరీ. దాంట్లో జిడ్డు కృష్ణమూర్తి పుస్తకాలు కూడా ఉన్నాయి. స్వేచ్ఛను గురించి చాటినటువంటి వ్యక్తి వ్యక్తి మనిషి యొక్క స్వేచ్ఛను గురించి చెప్పినటువంటి ఫిలాసఫర్, ఆయన పుస్తకాలు కూడా దానిలో ఉన్నాయి. అయితే ఇప్పుడు దాన్ని మొత్తంగా డిమాలిష్ చేసేసారు. ఆరు బుల్డోజర్లు పనిచేసాయి. దీని గురించి ఏదైనా గందరగోళం అవ్వాలి మరి ఫేస్బుక్లో. ఎందుకంటే ఏ అంబేద్కర్ బొమ్మ లేకపోతే ఎంబ అంబేద్కర్కు సంబంధించినటువంటి ఏదైనా సంస్థ ఏదైనా ఏదైనా జరిగితే, లేకపోతే ఇంకొక మహాత్ముడిది ఏదైనా జరిగితే మనం గందరగోళ పడతాం కదా, గందరగోళం అయిపోతుంది. చాలా ఫేస్బుక్ నిండా అనేక రాతలు వస్తాయి. కానీ దీంట్లో ఎందుకుని జరగలేదు. ఎందుకని mahatma gandhi పట్ల రెండు రకాల వ్యతిరేకతలు ఉన్నాయి. హిందుత్వవాదులు ముస్లిం సానుకూల వ్యక్తి, అతను ముస్లింలకు అనుకూలము, హిందువులకు వ్యతిరేక అని హిందుత్వవాదులు వాదిస్తారు. దళితవాదులు అతను మనువాది అంటారు gandhi ని. gandhi కానీ gandhi స్వాతంత్ర్య ఉద్యమంలో నిర్వహించిన పాత్ర ఉంది. అయితే అసలు స్వాతంత్ర్యం మనకి కావాలా అనేది కూడా ఉంది. ఎందుకంటే స్వాతంత్ర్యం అనేది ఉపయోగకరమా, అసలు బ్రిటిష్ వాళ్ళే మనని ఉద్ధరించారు, మనం కుల వ్యవస్థ నుంచి మనం బయటపడేశారు కనుక బ్రిటిష్ వాళ్ళకి గొప్ప వాళ్ళనే వాదన ఉంది. అప్పట్లో కొంత సంస్కర్తలు కానీ, జ్యోతిబా ఫూలే, అంబేద్కర్ లాంటి వాళ్ళు కానీ కొంత ప్రో బ్రిటిష్, అంటే బ్రిటిష్ వాళ్ళ వలన కొంత మేలు జరిగింది. ఇప్పుడు జ్యోతిబా ఫూలే అయితే సిపాయిల తిరుగుబాటుని వ్యతిరేకించారు. అందుకని అసలు ఈ స్వాతంత్ర్యం అనేది లేకపోతే బ్రిటిష్ వాళ్ళు మనని అనేక మూఢ విశ్వాసాల నుంచి అనేకమైన వాటి నుంచి బయటపడేశారు కనుక మనం ఆయన్ని గౌరవ అదే వాళ్ళని వాళ్ళ పరిపాలన గొప్పది అనేది ఉంది. అయితే gandhi చేసింది ఏంటంటే, అంత క్రితం స్వాతంత్ర్య ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, తీవ్ర పద్ధతిలో కూడా ఉన్నారు. అయితే ఏంటంటే gandhi చేసింది ఏంటంటే బ్రిటిష్ లేకపోతే వలసవాదంలోని లోపాలను ఆయన బాగా గ్రహించాడు, దాన్ని ఆయన బయటపెట్టాడు. హిందూ స్వరాజ్లో అదే కనపడుతుంది. అంటే ఒక రకంగా వలసవాదము ఒక తప్పనిసరి అవసరంగా అందరూ భావించారు, అంటే నెససరీ ఈవిల్గానైనా భావించారు కనీసం. అటువంటి పరిస్థితుల్లో అది ఒక ఈవిల్, అంటే ఎలా ఈవిల్ అనేది చెప్పాడు ఆయన. అంటే ఏంటంటే దాని గ్రీడ్, అత్యాశ, దానిలో ఉన్నటువంటి అత్యాశ అది చాలా చెడ్డది అని ఆయన తాత్వికంగా gandhi చెప్పాడు. అంటే మనం చూస్తే ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ కానీ, లేకపోతే అది తీసుకున్న టెక్నాలజీ కానీ, అదంతా కూడా ఒక రకంగా అక్కడ పర్యావరణాన్ని మొత్తంగా ధ్వంసం చేసి అక్కడ ప్రజల అవసరాల కంటే కూడా పెట్టుబడి దారి అంటే లాభం, లాభాపేక్ష అదే అది పంటలను కూడా మార్చేసింది మొత్తంగా. ప్రపంచంలోనే ఒక రకంగా జీ భౌగోళిక మార్పును తీసుకొచ్చేసింది. ఎందుకంటే ప్రతిదీ లాభం కోసం, పండించడం కూడా లాభం కోసం, ఏం చేసినా లాభం కోసం అనేటటువంటి దృష్టిని ప్రవేశపెట్టింది. ఆ దృష్టి చెడ్డది అని చెప్పినటువంటి వ్యక్తి gandhi ఒక్కడే. అంతేకాని ఆయన అన్నది బ్రిటిష్ వాళ్ళు ఒక విజాతీయులు విదేశీయులు అని కాదు. ఈ విజాతీయులు విదేశీయులు అంటే ముస్లిం విజాతీయులు విదేశీయులు, బ్రిటిష్ వాళ్ళు విదేశీయులు విజాతీయులు అని మాట్లాడేది ఎక్కువగా ఈ ఆర్ఎస్ఎస్ టైపు. కానీ ఆయన అలా ఎప్పుడు అనలేదు. ఆయన అన్నది ఏంటంటే వాళ్ళు విదేశీయులు కావచ్చు, మరొకటి కావచ్చు, వాళ్ళు ఒక ఏమంటారంటే మనలో ఒక లాభాపేక్షని, డబ్బే ప్రధానమనేటటువంటి ఒక ధనస్వామ్యాన్ని ప్రవేశపెట్టారు. వాళ్ళ టెక్నాలజీ కూడా అటువైపే దారితీస్తుంది. అంటే ఆ దురాశ వైపే. ఇప్పుడు మనం అక్కడ రైల్వే ప్రవేశపెట్టింది, వాళ్ళు రైల్వే ప్రవేశపెట్టడం వల్లనే దేశాన్ని అంతటినీ కూడా జయించగలిగారు. అందుకని ఈ అత్యాశ లేకపోతే ప్రపంచాన్నంతటినీ జయించి తమ గుప్పెట్లో గ్లోబును మొత్తం పెట్టుకోవడం అనే దురాశ దానిలో అంతర్లీన దాని ప్రాణంగా ఉంది దాని యొక్క నాగరికతలో అనేటటువంటి విషయాన్ని gandhi చెప్పాడు. అందుకే మీకు మన విరసం వాళ్ళు పిలిచారు ఎవరినైనా గుగిని, గుగి వా థియాంగో. ఆయన ఆఫ్రికన్ కెన్యాకి సంబంధించిన వాళ్ళు. అక్కడ కూడా ఏమనుకుంటారంటే మన ఆఫ్రికన్ ప్రజలని ఉద్ధరించడానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కెన్యాకి సంబంధించినటువంటి ఈ గుగివా థియాంగో gandhi వలన ప్రభావితుడయ్యి ప్రభావితుడయ్యాడు. ప్రభావితుడయ్యి ఈ వలసవాదం అనేది మొత్తంగా మనని బానిసలుగా మార్చేస్తుందని భావించాడు. డీకొలనైజింగ్ మైండ్ అంటే మన మనస్సును డీకొలనైజ్ చేసుకోవాలి అని. అంటే మనస్సును చేసుకోవడం అంటే మన కల్చర్, మన సంస్కృతి, మన ఆలోచనలు అన్నీ కూడా కలనైజ్ అయ్యాయి. కనుక ఆ కలనైజేషను మనని మౌలికంగా మన పట్ల మనకే విశ్వాసం లేకుండా చేస్తుంది అనేసి ఆయన భావించాడు. ఈ ఈ భావాలకి మూలం గాంధీలో గాంధీలో లేదా గాంధీ తత్వంలో ఉన్నాయి. అటువంటి గాంధీని ఇప్పుడు వీళ్ళు మొత్తంగా గాంధీకి సంబంధించినటువంటి లెగసీని ధ్వంసం చేయాలనుకుంటున్నారు. అలాగే అక్కడ కూడా గుజరాత్లో కూడా అక్కడ ఉన్నటువంటి గాంధీ యొక్క ప్రాధాన్యతను తగ్గించేస్తున్నారు, లేకపోతే మార్చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. ఆయన యొక్క సిద్ధాంతాలకు విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ గాంధీని గాంధీ సంబంధించిన సంస్థల్ని వాటిని మార్చేస్తున్నారు అనేటటువంటి గోల కూడా వీళ్ళు చేశారు. వీళ్ళని అరెస్ట్ కూడా చేశారు ఈ గాంధీవాదులను మొన్న వారణాసిలో. అంటే ఇదంతా చూసినప్పుడు ఇప్పుడు మనము వచ్చిన గొడవ ఏంటంటే రిడిల్స్ ఆఫ్ హిందూయిజం అని అంబేద్కర్ ఒక పుస్తకం రాశారు. ఇప్పుడు మనం riddles of secularism, riddles of Dalits, లేకపోతే రిడిల్స్ ఆఫ్ అంబేద్కరిజం అనేటటువంటివి కూడా రాసుకోలేము. ఎందుకంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈ బుల్డోజరింగ్లో భాగంగా గాంధేయవాదులని లేకపోతే గాంధీని ఇది చేస్తున్నప్పుడు మీ పొజిషన్ ఏది సెక్యులరిస్టులు? అయితే గాంధీని మనము కేవలం మనువాదిని కొట్టే కొట్టేయచ్చా? గాంధీని హిందుత్వాదులు ఎందుకని వ్యతిరేకిస్తున్నారు? ఆయన ముస్లిం సానుకూలము, ఆయన అహింసావాదము ప్రజల్లో ఉండేటటువంటి విభేదాలను రూపుమాపి కలిపేది, అది వివిధ సెక్షన్స్ని కలిపే విధంగా ఉంది, అది ప్రమాదము, మనం ఎప్పుడూ మనుషులు విధ్వంసం విద్వేషంలో ఉంటేనే మంచిది అని వాళ్ళ ఉద్దేశం. కానీ అది దాన్ని ప్రచారం ఎక్కువ చేయట్లే. మనం ఏదో సమూహం అని పెట్టుకుంటున్నాం కానీ ఆ భావాలకి ఇటువంటి ప్రాతిపదికని గాంధీ కల్పించాడు అని చెప్పడం అవసరం. గాంధీ వ్యక్తిగా కాదు నేను అనేది, మనకి స్వాతంత్ర్య ఉద్యమంలో కానీ ఎక్కడ కానీ అటువంటి భావాలకి ప్రోధి చేసింది ఆయనే. చివరికి ముస్లిం ప్రధాని అయినా పర్వాలేదన్నది ఆయనే. అలాంటప్పుడు నేను ఆయన్ని స్మరించే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు ఇంత బుల్డోజరింగ్ జరుగుతున్నా గాంధేయ సంస్థల మీద ఎవరు మాట్లాడిన వాళ్ళు ఎవరు నాకు కనబడలేదు. నేను అది షేర్ చేశాను, ఎవరు కూడా ఫేస్బుక్లో కానీ ఎక్కడ కానీ నా మిత్రులు కానీ ఎవరు కూడా మాట్లాడలేదు, ఎవరు కూడా దాని గురించి స్పందించలేదు. ఇది చాలా ఆశ్చర్యం. ఎందుకంటే మన ఆధునికత ఒక రకమైనటువంటి సమానత్వాన్ని తీసుకొస్తుంది. అందరము బస్సులో తిరుగుతాము, అందరం హోటల్స్కి వెళ్తాము, అందరం ఒక చోట కూడతాము. కానీ ప్రాచీన కాలంలో ఇలా కూడేవాళ్ళు కాదు. కానీ మతాలు మతాలే కొంత బెటర్ ఏమో అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. ఎందుకంటే మనం ఇప్పుడు ఈనాటి పరిస్థితి ఏమిటంటే మన మైండ్లో సెక్టేరియనిజం ఉంది, బయటకి మనము ఎంత సమానంగా ఉన్నట్టు నటిస్తున్నాం. పూర్వం ఏమిటంటే మన సంప్రదాయాల్లో కానీ సంస్కృతుల్లో కానీ హిందూ ముస్లింలు కలిసేవారు. ఒక షిర్డి సాయిబాబాని పూజించేవారు. షిర్డి సాయిబాబా అంటే ముస్లిము, కానీ అతను హిందూ, అందరూ పూజించేవారు, హిందువులు కూడా పూజించేవారు. అట్లాగే మరియ మరియమ్మ అని వెళ్ళేవారు. ఇప్పుడు వాటిని వాటిని అంటే ఒక రకంగా విడివిడిగా మనుషులు దూరంగా ఉన్నప్పటికీ ఒక సంస్కృతిలో ఒక ఐక్యత అనేది రకరకాల రూపాల్లో వ్యక్తమవుతూ ఉండేది.
అప్పుడు. ఇప్పుడు ఏమవుతుందంటే మన సాంస్కృతికంగా ఉన్న ఐక్యతని గురించినటువంటి భావాలను దాన్ని పునరుజ్జీవం చేయడానికి gandhi ప్రయత్నించాడు. హిందూ ముస్లిం భాయి భాయి అన్న ఏదన్నా ఆయన సంస్కృతిలోనే అంతర్లీనంగా ఉన్నటువంటి ఐక్యతని బయటకు తీసుకురావడం కోసమని కృషి చేశాడు. అది అది పోతోంది ఇప్పుడు. అది మొత్తంగా ఎవ్వరూ దాన్ని ఇప్పుడు ఆ రకంగా gandhi యొక్క ప్రాధాన్యతను పైకెత్తి ఉండాలి ఎవరైనా ఎవరైనా కూడా. అయితే ఈనాడు మనము ఇటు gandhi ని మనువాదాన్ని దళితవాదులు కొట్టేస్తారు, అటు హిందూవాదులు కొట్టేస్తారు. అయితే హిందూవాదులు ఎందుకు కొట్టేస్తున్నారు? హిందూవాదులు గాంధేయ సంస్థల్ని కూడా ధ్వంసం చేస్తున్నప్పుడు, బుల్డోజరింగ్ చేస్తున్నప్పుడు, ఈ బుల్డోజరింగ్ ముస్లింల మించి gandhi మీదకి ఎందుకు మళ్ళింది? అసలు దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటి? ఎటువంటి విధ్వంసానికి దారితీస్తుంది అనే రిడిల్ని ఎవరు దళితవాదులు కానీ అంబేద్కరైట్స్ కానీ ఛేదించలేరు. ఎందుకు ఛేదించలేరంటే సెక్టేరియనిజం. మనం ఎప్పటికంటే సెక్టేరియన్గా ఉన్నాం. ఎందుకంటే లాజికల్గా మనం ప్రతిదాన్ని ఆలోచిస్తాం కానీ మనుషులుగా ఆలోచించాం. మనుషులు లాజిక్ని అతిక్రమిస్తారు. ఇప్పుడు నువ్వు నేను క్రిస్టియను, నేను హిందూ, లేకపోతే ఇంకోటి ముస్లిం అన్నప్పుడు ఒక వేర్పాటు ఉంటుంది. కానీ ఎక్కడో మనం ఏకమైపోతాం. ఇక్కడ సంస్కృతం తెలుగు, కానీ దళితుల్లో సంస్కృతం బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళు ఉండేవారు అప్పట్లో. అంటే మనకి జాంబపురాణం నిండా సంస్కృతం ఉంటుంది. అంటే ఈ వివిధ సంస్కృతులు మేళవించేవి, ఎంత దూరంగా ఉన్నా, ఎంత సెక్టేరియనిజం ఉన్నా. కానీ ఇప్పుడు మనం మానసికంగానే సెక్టేరియనిజం సెక్టేరియనైజ్ అయిపోయాం. అందుకని మన మనస్సులను సెక్టేరియనిజం నుంచి బయటపడేయడం ఎలా, మన మనస్సుల్ని కలోనైజేషన్ నుంచి బయటపడేయడం ఎలా అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్యగా ఉంది.